గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సార్కి, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సార్ గారికి, మా పుంగనూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ వర్యులు చల్లా రామచంద్రారెడ్డి అన్నగారికి, నిమ్మల రామానాయుడు సార్ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ వచ్చేసిన మా కూటమి నాయకులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ముఖ్యమైన ఒక శుభకార్యం సంక్రాంతి పండుగ కార్యక్రమంలాగా జరుపుకుంటున్నాం. కారణం ఏమంటే పుంగమ్మ చెరువుకి ఇంతవరకు ఎప్పుడు ఎన్నడూ ఎరగని విధంగా పుంగమ్మ చెరువుకి నీళ్లు అడగగానే మా చల్లాభవన గారు, కలెక్టర్ గారు స్పందించి నీళ్లు పుంగమ్మ చెరువుకు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ సంతోషంతో రైతులందరూ ఒక్కసారిగా ఎప్పుడు ఎనిమిది వందల ఎకరాల భూమి సాగు చేయని ప్రతి రైతు కూడా ఈరోజు సాగు చేయడానికి, పంట చేయడానికి ముందుకొచ్చిన వాళ్ళందరూ సంతోషంతో ఈరోజు వాళ్ళకు మా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చేసే కార్యక్రమం ఈరోజు చేస్తున్నాము. కాబట్టి ఈ కా ఈ ప్రతి ఒక్క ఈ ఎనిమిది వందల ఎకరాలు పూర్తి సాగు చేయాలంటే పుంగమ్మ చెరువుకు పూర్తి స్థాయిలో నీళ్లు అవసరం. ఎందుకంటే పూర్తిగా సాగు చేసిన తర్వాత నీళ్ళు లేకపోతే రైతులు బాధపడతారు. కాబట్టి ఈ సభాముఖంగా గౌరవనీయుల ముఖ్యమంత్రి గారికి నా విన్నపం తెలియజేసుకుంటున్నా, పుంగం చెరువుకు పూర్తి స్థాయిలో నీళ్లు నింపి మా సంక్రాంతి పండుగ కానుకగా అందరికీ సంతోషంగా రైతులు ఉండే విధంగా చూ చూస్తారని ఆశిస్తూ.
సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మా కూటమి సభ్యులు, పట్టణ ప్రజలు, ఈ పుంగమ్మ చెరువు ఆసరా రైతాంగానికి నా ధన్యవాదాలు. అదేవిధంగా అధికారులు, ఇక్కడ విచ్చేసిన అధికారులు కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా మన తెలుగింటి పండగల్లో సంక్రాంతి, ఉగాది, దీపావళి ముఖ్యంగా జరుపుకుంటాం. ఆ పండగల సందర్భంగా సంక్రాంతిని ఈరోజు మనం అందరూ కలిసి ఇక్కడ ఒక కూటమిగా తయారై ఈ వరి నాటే కార్యక్రమాన్ని మన తెలుగింటి పండుగగా జరుపుకుంటున్నాం. ఈ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలుపుకుంటాను.
గత సంవత్సరం జరిగిన ఎలక్షన్లలో ఇచ్చిన వాగ్దానం ప్రకారము పడమటి ప్రాంతాలు, రాయలసీమ ప్రాంతాలకి హంద్రీనీవా సుజల స్రవంతి నీరు ప్రతి చెరువుకి ఇస్తాననే మాట ప్రకారము గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన వాగ్దానము, అలాగే మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ వర్యులు చల్లా రామచంద్ర అన్నగారి అప్పుడు ఎలక్షన్లు ఇచ్చిన మాట ప్రకారం ప్రతి చెరువుని మా నియోజకవర్గంలో కాలువ పోయిన ప్రాంతాల్లో నింపుతామనే మాట ప్రకారము ఈరోజు మా పుంగనూరు మండల పరిసర ప్రాంతాల్లో అనేక కుంటలు, చెరువులు నిండినాయి. దాంట్లో భాగంగానే పుంగనూరు పుంగమ్మ చెరువుకి సంబంధించిన నీరు కూడా వదలడమైంది. ఈరోజు ఈ పుంగమ్మ చెరువు కింద ఆయకట్టు రైతులు అనేక వర్షం లేక వర్షం లేక నీళ్లు లేని ఇబ్బందుల్లో ఈ హంద్రీనీవా సుజల స్రవంతి ద్వారా నీరిచ్చి ఈ చెరువు నింపిన దానివల్ల ఒక ఫిఫ్టీ పర్సెంట్ పైనే నిండినది. దీనివల్ల దీని కింద రైతులు ఎంతో సంతోషంగా ముందుగానే సంక్రాంతి వచ్చిందనే వరి నాట్ల కార్యక్రమం కానీ ఈ చెరువుకు నీళ్లు ఇచ్చిన శుభ సందర్భంగా ముందుగానే సంక్రాంతి జరుపుకుంటున్న మీ మా ఆయకట్టు రైతులకి, ఇక్కడికి విచ్చేసిన నాయకులకి, అధికార బృందానికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు శుభదినంగా పరిగణించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
కనబడలేదు. కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి మేము ప్రజలందరూ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ పుంగం చెరువు నిండిపోతే ఎనమల నూట అరవై ఎకరాలు సాగు ఉండాలి. ఈ సాగుని సాగు చేయాలంటే పుంగం చెరువు నిండల్లా. కాబట్టి చంద్రబాబు గారు మా పైన దయపెట్టి, రైతుల పైన దయపెట్టి ఈ పుంగం చెరువు నింపుతూ ఉన్నారు. ఈ పుంగం చెరువు కింద కానీ కొన్ని లక్షల ఎకరాలు చేసుకుంటూ ఉన్నారు, పంటలు పండుతూ ఉన్నాయి. ఈ పదేళ్లుగా ఈ చెరువు సాగు లేదు, సేద్యాలు చేయలేదు నీళ్ళు లేని దానివల్ల. ఇప్పుడు చంద్రబాబు నాయుడు తరపున, లోకేష్ గారి తరపున ఈ చెరువు నింపుతూ ఉన్నారు. ప్రజలందరూ సాగు చేసుకుని పంటలు చేసేందుకు సంతోషంగా ఉన్నారు. ఈ సంక్రాంతి సందర్భంగా మనకందరూ సివి రెడ్డి గారు, గిరీష్ సార్ గారు, మన ఎంఆర్ఓ గారు అందరూ వచ్చి మా కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని అందరూ ముందుకు వచ్చి చేస్తూ ఉన్నారు. ఈ సభకు అందరికీ నమస్కారం.
మంజు, అది నీ కాలు కింద ఆడుంది చూడు అది.
ఏమో లోపల నాటినాను, లోపల నాటినా. ముందరికి ఇచ్చేయండి, ముందరికి ఇచ్చేయండి, పాలు ముందరికి ఇచ్చేయండి అమ్మా. అన్న చేయండి, పాలాభిషేకం చేసి ఏం ప్రయోజనము? కప్తాం, చాలా వాళ్ళు కూడా కప్పాలి ఉంది. రైతులకు సన్మానం చేయాలా. మళ్ళీ మా నాయకు.